నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజు అయితే నేను ఇంటికి గెస్ట్లు వస్తున్నారని చెప్పి చికెన్ తీసుకున్నానండి. చికెన్ అయితే 3 కేజీలండి. ఇది 3 కేజీల చికెన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంతకీ నేను చేసేది ఏంటంటే చికెన్ పకోడీ అండి. చికెన్ పకోడీకి చూశారు కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. అలాగే ఒక 5 స్పూన్లు కారం తీసుకున్నాను. ఒక చిన్న గిన్నెడు కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నానండి. పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఒక 5 స్పూన్లు గరం మసాలా తీసుకున్నానండి. ఒక నిమ్మ చెక్క రసం కూడా వేస్తున్నాను. ఈ మిశ్రమం ఈ 3 కేజీలకి బాగా సరిపోతుందండి. రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది బాగా కలిపేసుకోవాలండి. బాగా గట్టిగా ఉంటే కనుక 4-5 స్పూన్లు వాటర్ అయినా కలుపుకోవచ్చండి. కొంచెం నేనైతే ఒక 4 స్పూన్లు వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. పూర్తిగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న ఇంచు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ ఎందుకంటే మనకి చికెన్ పకోడీ ఎర్రగా ఉంటేనే ఇష్టపడతారు కదా అందరూ, అందుకని చెప్పి ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. చిన్న ఇంచు చూసారు కదా. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. నేను తీసుకున్న ఈ 3 కేజీలకి ఈ మసాలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ లెగ్ పీసులకి ఘాట్లు పెట్టుకుంటే అండి, ఆ లోపలికి ఆ మసాలా వెళ్ళి చాలా బాగా కుక్ అయ్యాక టేస్ట్ అయితే బాగుంటుందండి. చూడండి, ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మసాలా లోపల వరకు వెళ్ళి బాగా మనకి టేస్ట్ అయితే బాగా వస్తుందండి వేపిన తర్వాత. చికెన్ పకోడీకని నేను పెద్దగానే కొట్టించానండి ముక్కలు. చిన్న చిన్నగా ఉంటే అంత ఇదిగా కనిపించవు, బాగా కొంచెం పెద్దగా ఉంటేనే మనకి బాగుంటుందండి. బిర్యానీల్లో తినడానికి, సాంబార్లో తినడానికి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు స్నాక్స్గా కూడా మనం ఈ చికెన్ పకోడీ తినేయచ్చండి. మిగిలిన ఈ ముక్కలన్నీ కూడా నేను ఈ మసాలా వేసి కలిపేస్తున్నానండి. మసాలాలో వేసి ముక్కలకి ఎప్పుడు మసాలా బాగా అంటుకునేలాగా చక్కగా ఎక్కువసేపు మదాయించాలండి ముక్కల్ని. అప్పుడే మనకి ఆ ముక్కలకి ఆ టేస్ట్ అన్నది వస్తుందండి. ఒక 10 నిమిషాలు ఇలా ముక్కలన్నిటికీ చక్కగా ఇలా మసాలా పట్టిస్తూ ఇలా రుద్దుతూ కలుపుతూ ఉండాలండి. అప్పుడే చికెన్ పకోడీ చాలా బాగుంటుందన్నమాట. ఈ చికెన్ పకోడీ టేస్ట్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే ఇలా మసాలా పెట్టించిన తర్వాత ఒక 3-4 గంటలు పక్కన పెట్టుకున్నా కూడా అండి చాలా బాగుంటుందండి. లాస్ట్లో అయితే ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత కూడా మళ్ళీ అంతా ఒకసారి చికెన్ని ఇలా కలిపేసుకుంటున్నాను.
హోటల్స్లో అవి మనకి ఎర్రగా పకోడీలా ఇస్తారు కదండి, చికెన్ పకోడీ. ఎలా మనం బయట కొనుక్కుని తినే కన్నా మనం ఇంట్లో ఇలా చేసుకుని తింటే మటుకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు కలిపిన చికెన్ అంతా మళ్ళీ నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. ప్లేట్లో ఉన్నదంతా తీసి గిన్నెలోకి వేసుకుంటున్నాను. మళ్ళీ ఆ ప్లేటుకున్న మసాలా అంతా కూడా నేను ఈ లెగ్ పీసులకి ఒకసారి మళ్ళీ పట్టిస్తున్నానండి. గిన్నెలో కూడా ఒకసారి ఇట్లా గట్టిగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. నేనైతే ఖచ్చితంగా ఒక 2 అవర్స్ ఇలా పొద్దుట మనం పని మొదలెట్టినప్పుడే జస్ట్ ఇట్లా ఇవన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకుంటే మనం లంచ్ చేసే టైంకి వేపుకుంటే అండి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే 2 అవర్స్ పక్కన ఉంచేసుకున్నానండి. పక్కన ఉంచిన తర్వాత ఆయిల్ అయితే ఇలా కళాయిలో ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే నేను ముందుగా లెగ్ పీసులు వేపేస్తున్నానండి. ఈ లెగ్ పీసులు వేపినప్పుడు పక్కన చిన్న ముక్కలు వేయకుండా ఈ 4 లెగ్ పీసులు ఇలా వేపుకుంటే, ఎందుకంటే అవి బాగా ఫ్రై అవ్వడానికి ఈజీగా ఉంటుందండి. చూడండి కలర్ చేంజ్ అయినాయి, లోపల వరకు కూడా ఎంత బాగా కుక్ అయినాయో మీకు కనిపిస్తూనే ఉంటుంది కదా. చూడండి అసలు లోపల వరకు కూడా చాలా బాగా కుక్ అయిపోయినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం 2 అవర్స్ నానబెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ లెగ్ పీసులు వేగిపోయిన తర్వాత నేను మిగతా ముక్కలు కూడా వేసి వేపుతున్నానండి. మరి హైలో పెట్టుకోకూడదండి ఆయిల్, ఎప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే హైలో పెడితే పైన కలర్ వస్తుంది కానీ లోపల కుక్ అవ్వండి. అందుకని మనం మీడియంగా పెట్టుకుంటే అండి లోపల బాగా కుక్ అవుతుందండి. ఈ చిన్న ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనకి కొన్ని వేపుకున్న తర్వాత ఇంకా ఉంచుకోవాలి అనుకుంటే మనం మసాలా పట్టించిన ముక్కలు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అండి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇట్లా వేపుకోవచ్చండి. అస్సలు పాడవ్వండి ముక్కలు. అలా మసాలా పట్టించి ఉంచిన ముక్కలు మనకి కనీసం వారం 10 రోజులైనా మనం ఫ్రిడ్జ్లో ఉంచుకొని మళ్ళీ మళ్ళీ వేపుకోవచ్చండి.
ఈ వేపిన ముక్కలు కూడా బయట ఉంచుకుంటే 1 డే నిలవ ఉంటాయండి. చల్లారిపోయిన తర్వాత మూత పెట్టుకుంటే అండి 1 డే అయితే ఖచ్చితంగా నిలవ ఉంటాయండి. ఎందుకంటే ఇందులో మనం శనగపిండి కలపలేదు కాబట్టి ఈ ముక్కలు 1 డే అయితే బయట నిలవ ఉంటాయి. అదే మసాలా పట్టించిన ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 10 రోజులైనా పాడవ్వండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో గెస్ట్లు వస్తున్నారు కదా అని చెప్పి ఈ 3 kgs కూడా ఒకేసారి వేపేస్తున్నానండి. నాకైతే లెగ్ పీస్లు ఒక వాయి పట్టింది, మిగతా ముక్కలన్నీ 2 వాయిలు అయితే పట్టేయండి. ఎంతో సింపుల్గా మనం హోటల్ స్టైల్లో లాగా మనం ఇంట్లో అయితే చక్కగా ఇలా చికెన్ పకోడీ వేపేసుకొని చక్కగా తినచ్చండి. ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు కళాయిలోంచి తీసేస్తున్నానండి. ఓకేనా అండి, మరి నా చికెన్ పకోడీ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూడండి ఎంత బాగా వేగిపోయి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి కదండి చికెన్ పకోడీ. అలాగే దీంట్లో ఒక నిమ్మకాయ రసం పిండుకొని ఆనియన్స్ నంచుకొని తింటే అండి ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. నేనైతే చెప్పక్కర్లేదు, ఇలా తిన్నవాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా ఈ చికెన్ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.